హాయ్ అండి, రాణి కుకింగ్ అండ్ రెసిపీస్కి welcome. ఈరోజు రొయ్య పొట్టు కూర ఎలా చేసుకోవాలో ఇంట్లో సింపుల్గా చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని రొయ్య పొట్టు అందులో యాడ్ చేసుకొని వాటర్ పోసుకొని నీట్గా టూ టైమ్స్ క్లీన్ చేసుకోండి. రొయ్య పొట్టులో సన్నని ఇసుక ఉంటుందండి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఇసుక అనేది బౌల్ కింది భాగంలోకి వెళ్ళి మనకు కూరలోకి రాకుండా ఉంటుందండి. రొయ్యలని వాటర్ ఏమీ రాకుండా నీట్గా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఈ royyala curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కళాయిలోకి కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకొని యాలకులు, లవంగాలు, సాజీరా, బగారా ఆకు వేసుకొని చిటపటలాడుతున్నప్పుడు వన్ రెడ్ చిల్లీ, కొంచెం కరివేపాకు వేసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించండి. ఇప్పుడు ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఎక్కువగా ఫ్రై కావాల్సిన అవసరం లేదు. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. కొంచెం పసుపు అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరొక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి ఆనియన్స్ని. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఒక నాలుగు టమాటాలని వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరొక గ్యాసు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించండి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి టమాటాలు సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్య పొట్టుని యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత కర్రీకి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను త్రీ స్పూన్స్ తీసుకుంటున్నాను. రుచికి సరిపడా salt one and half spoon సాల్ట్ని యాడ్ చేసుకొని వన్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం హాఫ్ స్పూన్ యాలకు లవంగాల పొడి యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్ పైకి వచ్చి ఉంటే చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మరొక ఫైవ్ మినిట్స్ లేదా టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించండి. ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకొని ఇలా చేసిన రొయ్య పొట్టు కూర చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you for this recipe.